యేసుని అంగీకరించుము ఓ ప్రియుడా కృపకాలములో.
పది పది.
Praise the lord. ప్రభు నామములో మీకందరికీ శుభములు. మమ్మల్ని చూడగానే పిల్లలందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి అడుగుతున్నారు, అంకుల్ వీబీఎస్ ఎప్పుడు, వీబీఎస్ ఎప్పుడు, అదేనా అని. జనవరి మాసములో పదవ తారీఖు నుంచి ప్రారంభమవుతాయి వీబీఎస్లు. పిల్లల్ని సిద్ధపరచుకోండి. కనుక ముందుగానే నూతన సంవత్సరానికి మనము చాలా దగ్గరగా ఉన్నాం కదండి. ఇక రేపొక్కరోజే రెండు వేల ఇరవై మూడు అనే పదానికి గుర్తింపు. రేపు దాటితే మర్నాడికి మర్నాడు రెండు వేల ఇరవై నాలుగుకి వెళ్ళిపోతున్నాం. నూతన సంవత్సరానికి మనము వెళతాం వెళతాము అన్న శుభప్రదమైన నిరీక్షణ అయితే ఉంది, కానీ అది దైవ చిత్తం అనేది కూడా ఒక వాస్తవమైన విషయం కదా అండి. బైబిల్ చెప్తుంది, మనము నిన్నటి వారిమే అంటుంది. ఈరోజు ఏమి సంభవించునో మనకు తెలియదు. కనుక సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ప్రభు అయిన యేసుక్రీస్తును మనమందరము కూడా అంగీకరించిన మాట వాస్తవమే. మనమందరము కూడా దేవునితో సంబంధాన్ని కలిగి ఉన్న మాట నిజమే. అయితే మనం ఇలా అంటాం, మేమందరము దేవుణ్ణి నమ్మామండి అంటాం. అది నిజమే అని లోకులు కూడా మన గురించి చెప్తారు. అన్యులు కూడా వీళ్ళు యేసు ప్రభు మతం పుచ్చుకున్న వాళ్ళయ్యా అని మన గురించి చెప్తూ ఉంటారు. ఇది వాస్తవమేనండి. అయితే దేవుని ప్రజలారా, మనము దేవుని నమ్మామని మనం అంటున్నాం, కానీ దేవుడు మనల్ని నమ్మాడా? ఇది మనము ఆలోచించవలసిన విషయం. దేవుడు మనల్ని నమ్మాడా? ఇది మనం ఆలోచించాలి. నమ్మిన వారికి ఒక గుర్తుంటుంది. ఏమంటాడంటే ఆయన, నేను పరిశుద్ధుడిని, మీరును పరిశుద్ధులయుండుడి.
పరిశుద్ధత లేకుండా ప్రభువుని ఎవ్వరును చూడలేరు అని పరిశుద్ధాత్మ ప్రేరేపణతోటి పరిశుద్ధ గ్రంథములో ఆయన ప్రజల కొరకు వ్రాయించిన ఒక హెచ్చరిక ఇది. ఏమండి, ఇది ఒక హెచ్చరిక. దేవుని పిల్లలు కొన్ని హెచ్చరికలను తీసుకోవాలి. కనుకనే దేవునిని మనం చేరుకోవటానికి భక్తి కార్యక్రమం చేపట్టాం. నిజమే, మనం అంటాం, మనం చనిపోయిన తర్వాత కూడా ప్రభువునందు నిద్రించెను అనేది మన సమాధుల మీద వ్రాయించుకుంటామండి. కానీ అందులో ఎంతవరకు ప్రభువునందున్నామా అనే విషయాన్ని కూడా మనం ఆలోచించుకోవాలి. పరిశుద్ధుడిని గనుక మీరును పరిశుద్ధులయుండుడి అంటాడు ఆయన. పరిశుద్ధత అంటే దేవుని ప్రజలారా, దేవాది దేవుడి లోకములో జీవించినప్పుడు ఆయన ఒక మాట అన్నాడండి. ఇది మనము నోటితో చెప్పటానికి కూడా యోగ్యులము కాదు అని నేను అంటాను. నాలో పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించగలరా అంటాడు. మీరెవరైనా చెప్పగలరా? నాలో పాపముందని మీరెవరైనా చెప్పగలరా? ఏమండి, నేను పరిశుద్ధుడిని అన్నాడు కదా, ఆయనే చెప్తున్నాడు, మనతో చెప్తున్నాడు ఆయన, లోకానికి చెప్తున్నాడు ఆయన, నాలో పాపమున్నదని మీరెవరైనా చెప్పగలరా అంటే ఆనాటి నుంచి ఈనాటి మననాటి వరకు వెతుకుతూ ఉన్నారు యేసువారిలో పాపాలున్నాయేమోనని. అలా ఆయనను గురించి తెలుసుకోవడానికి బైబిల్ చదివి ఎంతోమంది పాపము నుండి శాపము నుండి పరిశుద్ధులుగా తీర్చబడ్డారండి. ఇది చరిత్ర చెప్పే సత్యం దేవుని పిల్లలారా. కనుకనే యేసు ప్రభు వలె మనము కూడా ఉండాలి. ప్రభు అంటాడు కదా మనతోటి, దేవుని పిల్లలతోటి అంటాడు, యేసు ప్రభు ఎట్టివాడై ఉన్నాడో మనము ఈ లోకమందు అట్టివారమై ఉన్నాము అంటాడు ఒక భక్తుడు. ఏమండి, మనం అలాగున్నామా? ఆలోచించితే దేవుని బిడ్డలారా, మీకు ఒక చిన్న కథ చెప్తానండి. నేను కూడా పుట్టుక క్రైస్తవుడిని కాదు, ఒక విగ్రహారాధికుడిని, ఒక హైందవుడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం తొమ్మిదవ మాసం పదిహేడవ తారీఖు రాత్రి ఇదే సమయంలో ప్రభువును అంగీకరించానన్నమాట. అయితే అంతకుముందు నేను వ్యాపారాలు చేసేవాడిని. మీ ఊర్లో కూడా వ్యాపారం చేశానండి. ఒక ఇరవై మూడు సంవత్సరాల క్రితము ఇన్స్టాల్మెంటు, ఇదిగో ఇక్కడ రెండు మూడు ఇల్లోళ్ళు కూడా నాకు దరిదాపుగా ఏడెనిమిది వేల రూపాయలు కూడా ఇవ్వాలి కనుక గుర్తులేదు. దుప్పటలు, కుర్చీలు, రగ్గులు అన్నీ అచ్చంపేటలో ఉంటూ ఒక సంవత్సరం ఇక్కడ వసూళ్ళకి తిరుగుతా వచ్చానన్నమాట. ఆ సందర్భంలో నేను మద్రాసు ప్రాంతం పన్నూరు అనే గ్రామానికి వెళ్ళాను వ్యాపార రీత్యా. పొన్నూరు అనే గ్రామానికి వెళితే దేవుని ప్రజలారా వింటున్నారా? బాగా వినండి ఈ మాట. అక్కడ ఒక తెలుగు పేట ఉందండి, అందరూ తెలుగోళ్లే. అక్కడికి వెళితే దేవుని ప్రజలారా, నేను అడిగాను ఒక చిల్లర కొట్టుకు వెళ్ళి, బాబు ఒక సిగరెట్ అయ్యా అన్నాను. ఆయన అన్నాడు కదా, సార్ ఇక్కడ లేవండి అన్నాడు. అలా వెళుతుంటే లోపలికి ఏ ఇంటి మీద చూసినా సిలువ గుర్తులు ఉన్నాయి. గేట్ల మీద, గుమ్మాల మీద ఒక ప్రక్క యేసు ప్రభు ఫోటో ఉంది, ఓ ప్రక్క మరియమ్మ గారి ఫోటో ఉంది. వాళ్ళంతా రెడ్లేనంటండి, తాళ్ళ చెరువులాగా. నాకు తెలియలేదు. అలా ఏంటబ్బా అన్ని సిలువ గుర్తులు కనపడుతున్నాయి, వీళ్ళందరూ యేసు ప్రభు మతస్థులు కాబోలు అని నేను అనుకుంటూ అలా రెండు మూడు దుకాణాలకు వెళితే సిగరెట్లు ఎక్కడా లేవు. ఒక ఆయన అన్నాడు, సార్ మీరు ఎక్కడికి పోయినా సిగరెట్లు ఇక్కడ దొరకవు, ఎందుకంటే ఇక్కడ తాగేవాళ్ళు లేరు, అమ్మేవాళ్ళు లేరు అన్నాడు. సరే ముందు దొరికిద్దా అన్నాను. సార్ మీరేమండి సిగరెట్టే తాగపోతే ముందు ఎలా తాగుతారండి? వీళ్ళందరూ కూడా మతం పుచ్చుకున్న వాళ్ళమండి, మేమందరం రెడ్లుమి, మేమందరం యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళమండి, మేమందరం చర్చికి వెళతాం, మేమందరం ఇదిగో పెద్ద చర్చి, అదిగదిగదిగదిగదిగో అది మా చర్చి అండి, ఇక్కడ ఎవ్వరూ అలాంటి అలవాట్లు లేవు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఇదిగో ఈ క్రైస్తవ పేటలో ఉన్న దేవుని ప్రజలారా వింటున్నారా? మరి ఈనాడు నీ సంగతి ఏంటి? ఈ మాటలు చెప్తున్న నేను కూడా గంజాయి, సారాయి, బ్రాంది, జోదం నాకు లేని అలవాట్లేదు. ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరికి వచ్చానో నా జీవితము పవిత్రమైపోయింది. అది నాకు చేతగాల. ఎప్పుడైతే దేవుని హృదయపూర్వకంగా అంగీకరించాను అన్నీ పోయినాయి. ఈరోజు మన సంగతి ఏమిటి? దేవుడు ఉన్నాడు అంటున్నావు, చర్చికి కూడా పండగలకి పప్పాలకి కనబడుతున్నావు, రెగ్యులర్గా కూడా ఆదివారం వెళుతున్నావేమో, కానీ అలవాట్ల విషయంలో ఎంతవరకు మార్పు వచ్చాము ఆలోచించండి దేవుని పిల్లలారా. మనల్ని చూసి దేవుడు సంతోషపరుస్తాడా? నువ్వు సిగరెట్ తాగుతుంటే, బీడీ తాగుతుంటే, సుట్ట తాగుతుంటే, కైనీ నవ్వులుతుంటే, జూదమాడుతుంటే, అపవిత్రమైన మాటలు మాట్లాడుతుంటే దేవుడు కన్నులిచ్చిన వాడు చూస్తున్నాడు, చెవినిచ్చిన వాడు వింటున్నాడు. మనల్ని చూసి దేవుడు ఎంతవరకు సంతోషించగలడు? ఒక్కసారి ఆలోచించండి. ఇదిగో కొత్త సంవత్సరంలోనికి ప్రవేశం మనకు దేవుడు ఇవ్వబోతున్నాడు. కనీసం ఈ కొత్త సంవత్సరంలోనైనా ఒక తీర్మానము చేద్దామా? అయ్యా ఇంతవరకు చాలు, చేసిన తప్పులు చాలు, ఇక ఒక క్రొత్త వ్యక్తిగా నేను బ్రతకాలనుకుంటున్నాను, వీటిని జయించే శక్తి నాకు లేదు తండ్రి, నాకు ప్రసాదించు ప్రభువా. నేను ఇక నుంచి ఒక నూతనమైన సంవత్సరములో నూతనంగా నా భార్యా పిల్లలతోటి, నా భర్తతోటి, అత్తమామలతోటి, నా ఇరుగు పొరుగు వారితోటి ఒక మంచి వ్యక్తినిగా పిలిపించుకోవాలనుకుంటున్నాను. నాకున్న ఈ దురవ్యసనాలను, నాకున్న దురాలోచనలను నీవు తీసివేయి తండ్రి అని నువ్వు వేడుకున్నట్లయితే ఖచ్చితంగా అది జరిగిస్తాడు నీలో. మన దేవుడు అంత గొప్పవాడు. ఈరోజు వ్యభిచారులు, దొంగలు, నరహంతకులు ఏమండి అనేకులు మార్పు చెందుతున్నారండి. మనల్ని మార్చడా? కనుక దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసు క్రీస్తును నిజముగా నమ్మండి, ప్రభుకిష్టులుగా జీవించండి, పరలోకానికి చేరండి. ప్రభు మీకు సహాయపడునుగాక. మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. తలలు వంచి కండ్లు మూసుకోండి. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, సర్వాధికారి, మీకు స్తోత్రములయ్యా. ఇంతవరకు మీ కృపలో జ్ఞాపకం చేసుకున్నారు. మా ప్రజలను నాయన ప్రేమించి మీ ప్రజలుగా అంగీకరించి సంపూర్ణ సిద్ధి జరిగించండి స్వామి. ఈ బజారులో ఉన్న వాళ్ళందరూ మీ పిల్లలే ప్రభువా, మిమ్మల్ని ఎరిగిన వారే తండ్రి. అయితే మీకు సంపూర్ణులుగా, ఇష్టలుగా, యోగ్యులుగా, పరిశుద్ధులుగా మీ రాజ్యానికి చేరుకోవటానికి ఒక నూతనమైన తీర్మానాన్ని వారి హృదయంలో ఉంచండి ప్రభు. సహాయం చేయండి. ఈ ఇంటిలో, ప్రతి ఇంటిలో ఉన్న బిడ్డలని వారి చదువుల్లో తోడుగా ఉండండి ప్రభువా. ఆత్మీయ జీవితంలో వారిని ఎదుగుదలలోనికి నడిపించండి. పర సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని మీరు అనుగ్రహించి నిండారా దీవించమని యేసు ప్రభువారి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాము పరలోకపు తండ్రి, ఆమేన్. బోలో యేసు మహారాజుకి, మోరియావాసి అయిన యేసు ప్రభువారికి హల్లెలూయా.
జై జై హల్లెలూయా.
ప్రియమైన వారులారా, మీరు ఇంకా ఎక్కువగా వివరంగా తెలుసుకోగోరిన యెడల మన పక్కనే జూపూడి గ్రామములో అత్తలూరు రోడ్లో, వందనాలు, అత్తలూరు రోడ్లో మోరియా ప్రార్థనా మందిరం ఉంది. చాలా మందికి తెలుసు అనుకుంటున్నాము. కనుక రేపు రాత్రికి ప్రత్యేకముగా ఆల్ నైట్ ప్రార్థన ఉంటుందండి. మనము సిద్ధపడే సమయము గనక, అది సంవత్సరం ఆఖరి గనక ఎవరికైనా ఆసక్తి ఉంటే రండి. రాత్రి తొమ్మిది గంటల నుంచి మరి దేవుడు మనకి ఇచ్చిన సమయము కొలది రాత్రంతా కూడా దేవుని సన్నిధానంలో మనం గడుపుతాం. దేవుడు మీకు సహాయపడునుగాక.